nellore నగర డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి నగర డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, రూరల్ డీఎస్పీ వీరాంజనేయరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మొదలు కాబోతున్నందున కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు nellore నగర డీఎస్పీ కార్యాలయంలో నగర డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు, అలాగే nellore జిల్లా ఎన్నికల అధికారి ఎం హరినారాయణ, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ సూచనల మేరకు గట్టి బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశామని, ఎలక్షన్ కమిషన్ నియమావళి ప్రకారం కౌంటింగ్ రోజున గెలిచిన అభ్యర్థులు ఎవరూ కూడా ర్యాలీలు చేయడం, బాణాసంచా కాల్చడం, సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం నిషేధమని, ఓడినా కూడా స్పోర్టివ్ గా తీసుకుని ప్రశాంత వాతావరణంలోనే ఉండాలని, జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, అలాగే ముప్పై యాక్ట్ కూడా అమల్లో ఉన్నందున ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకుని చట్టాలకు లోబడి మసలుకోవాలని, జిల్లాలో ఇప్పటికే రౌడీ షీటర్లను అల్లర్లకు పాల్పడే అవకాశం ఉన్న కొందరిని బైండోవర్ చేశామని, నిత్యం పోలీసులుగా కొనసాగుతుందని, కౌంటింగ్ రోజున ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక బలగాలను కూడా మోహరించామని nellore నగర డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, nellore రూరల్ డీఎస్పీ వీరాంజనేయరెడ్డి మీడియా సమావేశంలో వివరించారు.
డీజేలు పెట్టి బజార్లో ట్రాఫిక్ జామ్ చేయడం కానీ నిషేధం. అదేవిధంగా ఈ బెట్టింగ్ అనేది కూడా నిషేధించడం జరిగింది. ప్రజా తీర్పు మీద కూడా మరి బెట్టింగ్లు పెట్టడం అనేది చాలా దుర్మార్గం. వీటిని చాలా సీరియస్ తీసుకున్న మన పోలీస్ శాఖ, మన మన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు, అలాగే మన nellore ఎస్పీ అనే ప్రజాస్వామ్యంలో గెలుపోవటం అనేది సర్వసాధారణం. మనం ఏ విధంగా అయితే మనం మన క్రికెట్ ఆడతామో, స్పోర్ట్స్ ఆడతామో, గెలిచే వరకు మనం పోరాడతాం, ఆ రెఫరీతో గొడవ గొడవలు పెట్టుకుంటాం, ఆ గెలవాలి అని చెప్పే తాపత్రయంతో చాలా చేస్తాం. కానీ గెలిచిన తర్వాత అందరూ కూడా మళ్ళీ స్ఫూర్తిదాయకంగా అందరూ కూడా షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పాలిటిక్స్లో కూడా రావాలి అలాంటి వాతావరణం. కాబట్టి కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాలి, ఆ పార్టీలో పనిచేసినటువంటి కష్టపడి పనిచేశారు, ఒక పార్టీ గెలుపు కోసం, ఒక నాయకుడి కోసం గెలుపు కోసం చేశారు. ఆ గెలుపు ఓటమి సర్వసాధారణం కాబట్టి తీర్పు సంక్షేమ.
పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దీని ప్రకారం నగరంలో కానీ రూరల్ ప్రాంతంలో కానీ ఎటువంటి సభలు, సమావేశాలు, ఊరేగింపులు జరపరాదు, నిషేధం. వీటికి ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరైనా అటువంటి ఊరేగింపులు జరిపితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ఈ పాటికే రౌడీ షీటర్స్ అందరినీ కూడా మేము బైండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ట్రబుల్ మేకర్స్ని కూడా గుర్తించి వారిని కూడా తగు విధంగా మేము బైండ్ అవుట్ చేసాం. వీరంతా కూడా ఆ రోజు ఎటువంటి గొడవలకి పాల్పడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఆ విధంగా లేని వ్యక్తుల పట్ల చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కౌంటింగ్ రోజు నాడు.